ఇవాళ మీకు ఒక అద్భుతమైన లొకేషన్లో అన్బిలీవబుల్ రేటులో ఫ్యూచర్ రెడీ ప్లాట్స్ గురించి చెప్పబోతున్నాను.
ఈ కంపెనీ ప్రాజెక్టు వచ్చేసరికి Ibrahimpatnam, Choutuppal లో ఉన్నాయి.
ఈ ప్రాజెక్ట్ హైవే రోడ్ పక్కనే ఉంటుంది. ఇప్పటివరకు చాలా ప్రాజెక్టులు చూసాం, కానీ ఈరోజు మీకు చూపించబోయేది ఒక స్పెషల్ ప్రాజెక్ట్. ఇది కేవలం ఒక రెసిడెన్షియల్ వెంచర్ కాదు, ఫ్యూచర్లో మీ ఫ్యామిలీకే ఒక గోల్డెన్ ఇన్వెస్ట్మెంట్. ఈ ప్రాజెక్ట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ పెడితే రాబోయే రోజుల్లో మీరు గర్వంగా చెప్పగలరు, ఎస్, నేను రైట్ డెసిషన్ తీసుకున్నాను అని. ముందుగా ఈ ప్రాజెక్ట్ లొకేషన్ గురించి చెప్పుకోవాలి. ఇది six lane highway facing project. అంటే మీ ప్రాపర్టీ ఎప్పటికీ ప్రైమ్లోనే ఉంటుంది. ఇది క్యాపిటల్ టు క్యాపిటల్ రోడ్ పై ఉంది. ఫ్యూచర్లో ఇక్కడ high speed train and metro కూడా రాబోతున్నాయి. ఇక్కడ నూట యాభై స్క్వేర్ యార్డ్స్ నుంచి ఐదు వందల వరకు ఉంటాయి. ఇక్కడ మీకు డిఫరెంట్ డిఫరెంట్ సైజులలో ఉంటాయి. ఇక్కడి నుండి రామోజీ ఫిల్మ్ సిటీకి కేవలం ట్వంటీ ఎయిట్ మినిట్స్, HMDA లాజిస్టిక్స్కి twenty minutes, proposed regional ring రోడ్కి కేవలం త్రీ మినిట్స్. అంటే కనెక్టివిటీ విషయంలో ఎలాంటి టెన్షన్ ఉండదు. ఇంకా ఫార్మస్యూటికల్ కంపెనీస్ శ్రీని, డివిస్, నోస్ట్ దగ్గరగా ఉండటం వల్ల ఎంప్లాయ్మెంట్ కూడా పెరుగుతుంది. ముఖ్యంగా proposed dry port and eight lane express highway ఉండటం ఫ్యూచర్ వాల్యూని ఇంకా పెంచుతుంది. Hundred percent Vastu layout, clear title plots, వెంటనే కన్స్ట్రక్షన్కి రెడీ. మరి ఎమెనిటీస్ గురించి మాట్లాడితే hundred feet, sixty feet, forty feet, thirty three feet roads, cycling and walking tracks nine kilometres, two club houses, thirty two thousand S F T, underground drainage and electricity with street lights, rain water harvesting pits, model weekend homes. ఇది కేవలం ప్లాట్స్ మాత్రమే కాదు, ఒక మెగా రెసిడెన్షియల్ కమ్యూనిటీగా డెవలప్ అవుతుంది. ఇక వీకెండ్ హోమ్స్ కాన్సెప్ట్ వల్ల మీరు ఫ్యామిలీతో కలిసి మినీ వెకేషన్ ఫీల్ కూడా ఎంజాయ్ చేయవచ్చు. ఇక మెయింటెనెన్స్ గురించి చాలామంది ఆలోచిస్తారు. మీకు లైఫ్ టైం మెయింటెనెన్స్ గ్యారంటీ. ఇక్కడ బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాం. పూర్తి వివరాల కోసం కాల్ చేయండి.